హలో అండి, ఇవాళ ఎలా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. నా స్టైల్లో అందరూ చేస్తారు, బట్ నేను ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తున్నాను. ముందుగా చికెన్ తీసుకొచ్చుకొని దాన్ని బాగా కడిగేసి దాంట్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా ఆయిల్, పెరుగు, నిమ్మరసం అండ్ ఒక బిర్యానీ ఆకు, రెండు పచ్చిమిర్చి, పసుపు, అన్నీ దానికి తగినంత సరిపడే అంత మనం ఎంతైతే క్వాంటిటీ చికెన్ తీసుకొచ్చుకుంటామో దానికి సరిపడా అన్నీ వేసేసుకొని బాగా కలిపి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఎంతసేపు అయితే పక్కన పెట్టు ఒక half an hour forty minutes అలా పక్కన పెడితే ఇది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నిమ్మరసం కూడా ఒకటి లేదా రెండు, అంటే మనం తినే పులుపును బట్టి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, మెంతి ఆకు ఉంటే మెంతి ఆకు కూడా వేసుకోవచ్చు. చికెన్ కర్రీకి బాగా టేస్ట్ రావాలి అంటే మెంతాకు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. దీన్ని ఇందులో పెరుగు వేసేసుకొని ఒక అరగంట సేపు మంచిగా నాననిచ్చి పక్కన పెట్టేసుకున్న తర్వాత పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. పోపు వేసుకోవడానికైతే ఒక బౌల్ తీసుకొని మందపాటి గిన్నె తీసుకోవాలి. పలుచగా ఉన్నదైతే అస్సలు తీసుకోవద్దు నాన్ వెజ్ కర్రీకి ఏదైనా సరే. దాంట్లో కొద్దిగా సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఆల్రెడీ మనం ముందుగానే చికెన్లో కూడా వేసుకుంటాం కాబట్టి పోపులో లైట్గా వేసుకుంటే సరిపోతుంది. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఆనియన్స్ కట్ చేసి దాన్ని నేను అయితే నెయ్యిలో వేయిస్తాను అనమాట. నెయ్యిలో వేయించిన ఆనియన్స్ మిక్సీ పట్టేసుకొని దీ ఈ పేస్ట్ని మనం పోపులో యాడ్ చేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుందండి. గ్రేవీ కర్రీ గ్రేవీ లాగా రావాలి అని అంటే ఆనియన్ పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. మనం పోపులో ఆనియన్స్ తక్కువ వేసుకున్నా మంచిదే కానీ గ్రేవీ మాత్రం ఆనియన్ పేస్ట్ ద్వారానే వస్తుంది. దీంట్లో ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కస్ కసూరి మేతి పౌడర్ అనమాట. ఇది షాప్లో బయట షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. దాన్ని తీసుకొచ్చుకొని కొద్దిగా మెత్తగా నూరుకొని, అది కొంచెం లీఫ్ టైప్ ఉంటుందన్నమాట. అదే లీవ్స్ అలానే ఉంటాయి కాబట్టి దాన్ని కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా ఈ పోపులో వేసుకోవాలి. లాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ టూ ఇంగ్రీడియంట్స్ మెయిన్. ఇందులో చాలా టేస్టీగా వస్తుంది. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కర్రీ. ఈ పోపు వేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా కలిపేసుకొని దీంట్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, దీంట్లో ఇంకా వేరే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఫస్ట్ టెన్ మినిట్స్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అప్పుడు కసూరి మేతి పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కారం ఏమైనా ఉప్పు ఏదైనా కావాలి అని అనుకుంటే మన రుచికి తగినంత వేసేసుకొని దీన్ని ఇలా ఆయిల్ పైకి వచ్చేంతసేపు మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా నేను బిర్యానీ చేద్దామనుకుని రైస్ కూడా తీసుకొచ్చుకున్నాము, కానీ కుదరలేదు. అందుకని చెప్పి నేను కర్రీ చేశాను చేసేసాను అనమాట. ఫైనల్గా కర్రీ అయితే ఉడికిపోయింది.